అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 జనవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 2025లో కుంభరాశి వాళ్ళకి గ్రహ సంచార వీక్షణాన్ని మనం తెలుసుకొని తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు వృషభంలోను, మీనంలో రాహు, కన్యలో కేతు, శుక్రశనులు కుంభరాశిలోను, రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయడం జరుగుతుంటుంది. ఇక్కడ ఈ స్థానాల్లో వీళ్ళందరికీ ఉండటం వల్ల ఏ విధంగా ఉండే ఫలితాలు వస్తాయి అంటే, ఆరో స్థానంలో వీళ్ళకి కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన విషయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే గృహ నిర్మాణం చేపట్టబట్టం, ఒక ఇంటిపైన ఇల్లు కట్టడం, గృహాలు కొనుగోలు చేయటం, పొలాలు స్థలాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేస్తారు. అంటే ఆరో స్థానంలో కుజుడి వల్ల సత్ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భూ సంబంధమైన విషయాలు అంటే భూ, గృహ, అలానే రసాయనం సంబంధించిన కానీ, అలానే కెమిస్ట్రీ లెక్చరర్స్ కానీ, ప్లస్ మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, అలానే యంత్రాల యందు పనిచేసే వాళ్ళు కానీ, మేస్త్రీలకు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, అగ్రికల్చర్ సంబంధించిన రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఆరవ స్థానంలో కుజుడు మంచి చేస్తాడు, శత్రువులను దూరం చేస్తాడు, మిత్రులను కూడా శత్రువులను కూడా మిత్రులుగా చేస్తారు అని శాస్త్రం. కాబట్టి కుజుడు మంచివాడు, మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కుంభంలో శుక్రుడు యొక్క సంచారం, శుక్రుడు వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, మంచి సంబంధాలు రావటం, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి అబ్బాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి సంబంధ బాంధవ్యాలు కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి సంబంధ బాంధవ్యాలు కలవటం అంటే ఏమిటి? మనకు అనుగుణంగా రిలేషన్ అనేది మెయింటైన్ చేసే బ్రైడ్ గ్రూము వచ్చే ఛాన్స్ అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి లైఫ్ అనేది హ్యాపీగా గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బట్ ఈ జనవరి నెలలో సంబంధ ప్రయత్నాలు చేసుకోవచ్చు. First clarification. Court సమస్యలు పరిష్కారంగా అవుతాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత వస్తాయి. సఖ్యతగా రావటం అంటే ఫైనాన్షియల్ సమస్య సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి. అంటే ఇక్కడ శుక్రుడు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, ఓకే. మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి?
అనేది మనం చూస్తే ద్వితీయ స్థానం రాహు వల్ల ఇద్దరి మధ్యలో కొంత భార్యాభర్తల మధ్యలో కుటుంబ పరంగా కలహాలు రాకుండా చూసుకోవాలి. చాలామంది కూడా కలహాలంటే మహా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేవాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు. ఇంకొక కోణంలో జనాలు చూస్తున్నారు, తెగాదలంటే మహా ఇంట్రెస్ట్ గల వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటివన్నీ కూడా కలహం లేకుండా మానసికంగా ప్రశాంతతగా ఉండటమే ఇంపార్టెంట్ మనిషి యొక్క లక్షణం. దేనిలో కూడా వేలు పెట్టకూడదు. వీళ్ళు మధ్యవర్తిత్వం పనికిరాదు జనవరి నెలలో. భార్యాభర్తలు అరుచుకుంటే ప్రమాదం జరుగుతుంటే వీళ్ళకి మధ్యలో వెళ్తే, అన్నదమ్ముల మధ్యలో కూడా మధ్యవర్తిత్వం అనేది అస్సలు మంచిది కాదు. వీళ్ళు తగుదనమ్మా అని కొంతమంది వెళ్తుంటారు, వెళ్ళిన తర్వాత వీళ్ళకే చివాట్లు వస్తుంటాయి. అలాంటివి కాకుండా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. మధ్యవర్తిత్వం కానీ, మధ్యలో సంతకాలు పెట్టడం కానీ, డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ, డబ్బుల విషయంలో వివాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి చతుర్థంలో గురువు యొక్క సంచారం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే హాస్పిటలైజేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జన్మంలో శని ఉన్నాడు, చతుర్థంలో గురువు ఉన్నాడు. ఈ రెండింటి వల్ల కూడా ఆరోగ్యపరంగా అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఆస్తమా కానీ, లంగ్స్ కానీ, కిడ్నీలు కానీ, ఇలాంటి ఏదైతే పంచభూతాలు అంటారు శరీరంలో, ఈ పంచభూతాల్లో లివర్ ఒకటి, కిడ్నీ ఒకటి, ఊపిరితిత్తులు ఒకటి, హార్ట్ ఒకటి, కిడ్నీలు ఒకటి, ఇవన్నీ పంచభూతాలు. మామూలుగా కనపడే పంచభూతాలు వేరు, ఇది వేరు. ఇవి బాగుంటే అవే ఆ పంచభూతాల రూపంలో వచ్చి ఇవే నింగి, నీరు, నేల, నిప్పు ఇవన్నీ అనుకుంటాం కదా, ఇలాంటివి అవే అవి. దానికి సంబంధించింది నిజం చెప్పాలంటే దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా చూసుకోవాలి. ఇవేమో కనిపించే పంచభూతాలు శరీరంలో, అవేమో కనిపించనివి. కొన్ని కనిపించి కనిపిస్తున్నట్టుంటే గాలిని చూడలేంగా, అంటే 5 ఎలిమెంట్స్. అందువల్ల జాగ్రత్త కాపాడుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవాలి. జన్మంలో శని ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. స్ట్రెయిన్ చేయొద్దండి, ఎక్కడా మధ్యవర్తిత్వం వెళ్ళొద్దండి. చాలా కేర్గా ఉండటం మంచిది. కేర్గా ఉంటే భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుని ముందుకు వెళ్ళాలి. ద్వితీయంలో రాహు యొక్క ఫలితం వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు అధిక శ్రద్ధతో చదవాలి, చదువు పట్ల ఆసక్తి చూపించాలి. వేరే వ్యాపకాలన్నీ తగ్గించుకొని చదువు పట్ల ఆసక్తి చూపించుకోవటం చాలా మంచిది. అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అనవసరంగా తగాదులు కానీ, గొడవలు పడకుండా ఉండటం చాలా మంచిది. అంటే ఇబ్బందులు అనేవి మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకుండా చూసుకోవటం మంచిది. దీని తర్వాత మిగతా గ్రహాలను కూడా మనం చూసినట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా 8వ స్థానంలో కేతు యొక్క సంచారం. అష్టమంలో కేతు ఉంటే నేను ఇందాక చెప్పా కదా, అష్టమంలో కేతు ఉండటం వల్ల దోషం వస్తుంది, జన్మంలో శని వల్ల దోషం వస్తుంది. అంటే రెండింటి వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు సఫర్ కాకుండా చూసుకోవాలి, తొందరగా ఆలోచన చేయాలి. ఏ పదార్థం తినకూడదో ఏ పదార్థం తినాలో కూడా ఆలోచన చేయాలి, ముందుకు వెళ్ళాలి. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేయటం, అన్ని రకాలుగా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతిదీ కూడా ఆలోచన సరళి ప్రకారంగానే వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఒక ప్రణాళికను నియమించుకుంటారు, కానీ ప్రణాళికలు వాయిదా పడుతుంటాయి. అసలే విషయం ఇది. ప్రణాళికలు వాయిదా పడుతుంది, అంతా వేసుకుంటారు. వేసుకున్న తర్వాత జనవరి నెలలో ఇది చేద్దాం, అది చేద్దాం, ఈ వ్యాపారం చేద్దాం, ఆ ఉద్యోగం చేస్తాం, అన్నీ చేస్తారు. కానీ బద్ధకం వచ్చేస్తుంది వీళ్ళకి. ఆ బద్ధకాన్ని విడనాడండి. అంటే మీ ముందున్న లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యాన్ని సాధించాలంటే ఎంత శ్రమ పడాలి, ఎంత గుర్తింపు చేయాలి, ఆ గుర్తింపులో కూడా మొరటుగా కష్టపడటంగా లౌకికంగా కూడా కష్టపడాలి. కాబట్టి రవిబుధుల యొక్క కలయిక వల్ల వీళ్ళకి మేలు జరుగుతుంది. కానీ ఆలస్యం చేసుకోకుండా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా కొంత కాపాడుకోవటం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు అతి వేగం అనేది, అతి స్పీడ్ అనేది పనికిరాదు. ప్రతి దానిలో కూడా కొంత విజయం సాధించి ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకు.
గురుగారు, మరి కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయంటారు?
ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన రెమెడీ ఏంటంటే, నీరాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని బెల్లము నువ్వులతో కలిపిన ఉండల్ని తీసుకుని ఇంట్లో చక్కగా తయారు చేసి దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని చెప్పాలి. దానివల్ల శని దోషం పోతుంది. నల్లని ద్రాక్షారసం తీసుకుని, నల్లని ద్రాక్ష పండు ఉంటాయి కదా, అదంతా జ్యూస్ తయారు చేసి శనీశ్వరుని మీద బ్రాహ్మణులతోన అభిషేకం చేయొచ్చు, లేకపోతే ఓం శనైశ్చరాయ నమః ఓం శనైశ్చరాయ నమః మంత్రంతో కూడా పూజ చేయొచ్చు. అంటే శని యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. శని ఆరాధనతో పాటు వీళ్ళు చేయాల్సిన దత్తాత్రేయ స్వామి యొక్క పారణ గురువారం రోజున దత్త కవచాన్ని చదివి శనగలు దానం చేయాలి గురువారం రోజున. అప్పుడు వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.